అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. And really sorry, నేను వీడియోస్ సరిగ్గా పోస్ట్ చేయలేకపోతున్నాను, ఏదో ఒక వర్క్ మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంది. అండ్ నిన్న పోస్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకు 2 డేస్ నుంచి టెరిబుల్ మైగ్రేన్ ఉండింది. సో అందుకనే చేయలేకపోయాను. ఇవాళ కొంచెం బెటర్, కొంచెం తగ్గింది, బట్ స్టిల్ ఇంకా ఉంది. సో మైగ్రేన్ గురించి తెలిసిందే రైట్, అంత ఈజీగా ఉండదు. It is very చాలా స్ట్రెస్ఫుల్గా అండ్ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. సో అందుకే నేను రీడింగ్ చేయలేకపోయాను. ఎనీవే మ్యాక్సిమం ట్రై చేస్తాను మోస్ట్లీ పోస్ట్ చేయడానికి. So let's get started. చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. Death, King of Wands, very nice energy. Ten of Swords, two more universe. The Fool. Yes, మనము స్కార్పియో సీజన్లో ఉన్నాము. అండ్ నెక్స్ట్ 2 డేస్లో 11 11 11 11 పోర్టల్ కూడా ఓపెన్ అవుతుంది. దానికి సంబంధించి రేపు నేను రీడింగ్ చేస్తాను. ఓకే, డీటెయిల్డ్ రీడింగ్ చేస్తాను. సో ఎనీవే, ట్రాన్స్ఫర్మేటివ్ ఎనర్జీ అయితే చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. ఫస్ట్ థింగ్ ఫస్ట్, డెత్ ఇంకా కింగ్ ఆఫ్ వాన్స్ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా పాజిటివ్ ఉంది. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, ఆల్రెడీ కొంతమందికి ఇది నడుస్తూ ఉండొచ్చు. ఇది వచ్చేసి చాలా హ్యూజ్ చేంజ్. అంటే ఇదేదో నార్మల్ చేంజ్ మీరు day to day life చూసేది కాదు. కంప్లీట్లీ మీ లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. ఓకే, సో మీ లైఫ్ అనేది టర్న్ అవ్వబోతుంది అన్నట్లు ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అని అంటే, డెత్ సిచ్యువేషన్ కాబట్టి ఇది ఏంటి అని అంటే, మీ పాత లైఫ్లో ఏ సిచ్యువేషన్ ఉన్నా సరే, ఈవెన్ అది నెగిటివ్గా ఉన్నది కొంచెమైనా సరే మీకు హెల్ప్ఫుల్గా లేదు అని ఉంటుంది చూడండి, అది ఖచ్చితంగా ఎండ్ అయిపోతుంది అన్నట్లు చూపిస్తుంది. ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్, ఈ పెయిన్ మీరు చాలా టైం నుంచి తీసుకుంటూ ఉన్నారు, ఎంతో ట్రై చేశారు. టెన్ ఆఫ్ స్వోర్డ్స్ అంటేనే మీరు ఇక్కడ ఏంటి అని అంటే ఎంతో ట్రై చేశారు, సరే చూద్దాము, ఇంకొక ఛాన్స్ ఇద్దాము, మేబీ ఇంకొకసారి ట్రై చేద్దాము, హెల్ప్ అవుతుందేమో అని చెప్పేసి. అది ఎప్పుడు అది కూడా ఇక్కడ సిచ్యువేషన్ టాక్సిక్గా ఉన్నప్పటికీను, అంటే వర్క్ సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు, మీ లైఫ్ లవ్ సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు, ఇంకా ఏదైనా సరే సో అది టాక్సిక్గా ఉంది అంటే కంప్లీట్లీ దానివల్ల మీకు ఏం యూస్ లేదని తెలిసినప్పటికీ ట్రై చేస్తూ చేస్తూ ఉండడం. అయితే 10 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ కాబట్టి కంప్లీట్లీ ఇంకా ఎండ్కి వచ్చేయడం. అయితే యూనివర్స్ కొన్ని కొన్నిసార్లు ఈ విధంగానే మన లైఫ్లో ఉన్న ఓల్డ్ చాప్టర్స్ని ఎండ్ చేసేసి న్యూ బిగినింగ్ సైడ్ వెళ్ళడానికి ఈ విధంగానే చేస్తుంది. ఎందుకనంటే మీరు కంఫర్ట్ ప్లేస్లో ఉన్నారు అని అంటే కనుక మీరు ఆ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకోరు, సీరియస్లీ ముందుకు వెళ్ళరు. సో కాబట్టి యూనివర్స్ ఏంటంటే నువ్వు ఈ ప్లేస్లో ఉండకూడదు, ఇక్కడ నీకు గ్రోత్ లేదు, సప్రెస్ అయిపోతూ ఉంటావు అని చెప్పేసి పెయిన్ని కాజ్ చేయడము. అంటే మీరు ఎంత ట్రై చేసినా సరే ఆ దాని నుంచి సక్సెస్ రాకపోవడం, స్పెషల్లీ ఇలాంటిదన్నమాట. అండ్ ట్రాన్స్ఫర్మేటివ్గా అనిపించడం. అండ్ మీకు ఎలాంటి క్వశ్చన్ మనసులో అంటే ఎందుకు ఎంత ట్రై చేసినా ప్రతి ఒక్క వర్క్లో ఏదో స్ట్రగుల్ ఉంటుంది అని చెప్పి. సో అలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో కనుక ఏదైనా నడుస్తూ ఉంది అని అంటే హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ రాబోతుంది. అండ్ ఇక్కడ ఏం చూపిస్తుందంటే 10 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో peace and balance, complete happiness. ఇంకా ఎలా అంటే ఎన్వైర్న్మెంట్, మీ మైండ్ కంప్లీట్లీ డెడ్ లాగా, అంటే కంప్లీట్లీ నెగిటివ్ అయిపోవడం, ఇంకా మీరు లేవలేని పరిస్థితుల్లో అంటారు చూడండి, అలాంటి దానికి రీచ్ అయ్యారు. సో అందుకనే ఇంకా ఇప్పుడు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటి అని అంటే ఇది మీరు తీసుకోక తప్పదు, అంటే ఇది ఈ సిచ్యువేషన్ మీరు ఫేస్ చెయ్యాలి. అలా ఫేస్ చేస్తేనే ఇంకా గివప్ అయిన తర్వాత ఆటోమేటిక్లీ సరెండర్ అయిపోయి ఇక్కడ నుంచి ఇది ఎండ్ అయిపోయి పాజిటివ్ సైన్ న్యూ బిగినింగ్కి వెళ్తారు అన్నట్లు ఇది జరిగింది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. ఓకే, అందుకనే ఇది చాలా ట్రాన్స్ఫర్మేటివ్ ప్లేస్ అనమాట. అయితే ఇప్పుడు రెస్ట్రిక్షన్స్, వాళ్ళు వీళ్ళు అది చెప్పడము, మీ లైఫ్లో అంటే ఏదైనా చేయాలనుకున్నా సరే మీకు నచ్చింది కాకుండా వేరే వాళ్ళకి వినడం, సో ఇలాంటిదంతా జరిగి జరిగి ఈవెన్ రిలేషన్షిప్ అయినా సరే ఈ మూమెంట్ ఇప్పుడు ఎలా వస్తుందంటే ఇంకా ఎండ్, ఇంకా మీరు ఫిక్స్ అయిపోతున్నారు. ఎలా అంటే ఇంకా నేను తీసుకోను ఈ టాక్సిసిటీ, నాకు వద్దు, ఇంకా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వను అని చెప్పి కంప్లీట్లీ దాన్ని ఎండ్ చేసి ముందుకు వెళ్తున్నారు. అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి డెత్ కార్డ్ వచ్చింది అని అంటేనే ఇది తప్పదు, మీరు ఇది తీసుకోవాలి, మీరు తీసుకుంటేనే ఎండ్ చేయాలి, ఇంకా వద్దు అని చెప్పి డెసిషన్ తీసుకుంటారు. ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తారు అన్నట్లు, అంటే ఇంక కంఫర్ట్ జోన్ ఉండదు మీకు, బయటికి రావాలని డెసిషన్ తీసుకుంటారు అన్నట్లు ఇది జరిగింది అని మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్. అయితే ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే మనకు కింగ్ ఆఫ్ వాన్స్ ఎనర్జీ చూపిస్తుంది. King of wands completely very powerful energy. అంటే ఇంకా ఏమవుతుంది, ఇదేదో అంటారు రైట్ సామెత, నిండా మునిగిన వానికి చలేముంటుంది అన్నట్లు సేమ్ ఎగ్జాక్ట్లీ అదే చూపిస్తుంది. ఈ సిచ్యువేషన్కి మిమ్మల్ని యూనివర్స్ తీసుకురావడానికి కూడా రీజన్ అదే. ఎందుకు అనంటే అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని మీరు ఫేస్ చేశారు. వేరే వాళ్ళు మాట్లాడడము, కొన్ని కొన్ని కనెక్షన్స్లో మిమ్మల్ని అర్థం చేసుకోకుండా లవ్ కనెక్షన్స్ లవ్ చూపించకుండా ఉండడము, కొన్ని ఫ్యామిలీస్లో పేరెంట్స్ are ఇంట్లో ఉన్న వాళ్ళే తక్కువ చూసి మాట్లాడడము, ఇవంతా ఉంటుంది రైట్. అంటే మనం సొసైటీలో ఇప్పుడు ఏవైతే చాలా రెస్ట్రిక్టెడ్గా చాలా డీప్గా హర్ట్ అవుతుందో అలాంటి సిచ్యువేషన్స్ అనమాట.
డెత్ సిచ్యువేషన్స్ ఉంది అని అంటే ప్రతి ఒక్క ఏరియా ఆఫ్ your లైఫ్లో మీరు అది ఫేస్ చేసి ఉండొచ్చు. కెరియర్, రిలేషన్షిప్, సెల్ఫ్గా, సెల్ఫ్ వర్త్కి సంబంధించి, ఓకే, రెస్పెక్ట్కి సంబంధించి ప్రతి ఒక్క చోట మీరు దీన్ని ఫేస్ చేసింటారు. అందుకనే ఇప్పుడు యూనివర్స్ నుంచి ఏంటంటే ఇది ఎండ్ అయిపోయింది, ఇంకా కింగ్ ఆఫ్ వాన్స్ ఎనర్జీకి అంటే ఇప్పుడు నువ్వు నన్ను ఏం చేస్తావు, నువ్వేం చేయలేవు, ఎందుకంటే నేను ఆల్రెడీ అదంతా అనుభవించి వచ్చాను. సో I'm very powerful అన్న ప్లేస్కి మీరు రీచ్ అయిపోతున్నారు అనమాట. సో అది వచ్చేసి ఇక్కడ ఎనర్జీ. ఎలాంటి పవర్ఫుల్ ఎనర్జీకి మీరు రాబోతున్నారు అని అంటే వేరే వాళ్ళు మిమ్మల్ని చూసిన వెంటనే ఓ my God ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్, ఓకే, అండ్ మీరేం చేయకుండానే ఇక్కడ ఏమవుతుందంటే అట్రాక్షన్ అలా ఇంప్రూవ్ అవుతుంది మీది, అంటే చాలా మ్యాగ్నెటిక్గా అనమాట. ఎందుకనంటే ఆల్రెడీ మీరు ఇక్కడ ట్రై చేసేసారు, ఒకరిని చేస్ చేయడము, మనీని చేస్ చేయడము, సక్సెస్ని చేస్ చేయడము, కెరియర్ గ్రోత్ని చేస్ చేయడము ఆల్రెడీ చేసేసారు. ఇప్పుడు ఎలా అంటే ఇంకా వస్తే ఏంటి రాకపోతే ఏంటి I don't care అని వదిలేస్తున్నారు. సో దానివల్ల మీ ఎనర్జీ ఆటోమేటిక్లీ ఫుల్ అట్రాక్టివ్గా అవుతుందన్నమాట. సో ఈ అట్రాక్టివ్నెస్ అయ్యేసరికి మీరు మీ లైఫ్లో మీ థింగ్స్ అనేవి ఎలా ఫ్లో అవుతుందంటే కొత్త కొత్త ఆపర్చునిటీస్ రావడము, న్యూ బిగినింగ్స్ రాబోతున్నాయి, కొలాబరేషన్స్ రాబోతున్నాయి, పార్ట్నర్షిప్ అని చెప్పేసి, బిజినెస్ ఐడియాస్ అని చెప్పేసి, లేకపోతే మీ కెరియర్కి సంబంధించి న్యూ బిగినింగ్స్ అని ఇలాంటివంతా స్టార్ట్ అవ్వబోతున్నాయి అన్నట్లు మీకు ఈ రీడింగ్లో యూనివర్స్ నుంచి చాలా స్ట్రాంగ్ మెసేజ్ చూపిస్తుంది. అయితే ఇక్కడ ఈ ఆపర్చునిటీస్ అన్నీ మీరు వెతుకుతే రావట్లేదు, మీరు గివప్ కాదు, మీరు సరెండర్ చేసేసి నేను ఎక్కువగా ట్రై చేయండి నాకు వద్దు అని చెప్పేసి యూనివర్స్కి సరెండర్ చేయడం. సో దానివల్ల థింగ్స్ అన్నీ మీ లైఫ్లోకి వస్తున్నాయి. వెరీ మ్యాగ్నెటిక్ వే మీరు దీన్ని అట్రాక్ట్ చేస్తున్నారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, కింగ్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో ఈ ఆపర్చునిటీస్ మీ లైఫ్లో, ఈ న్యూ బిగినింగ్స్, ఈ అడ్వెంచర్స్, ఈ కొలాబరేషన్స్ వచ్చిన వెంటనే ఏంటి అని అంటే మీరు దాన్ని చాలా ఎనర్జెటిక్గా ఫుల్ ప్యాషన్తో తీసుకొని ఎవరిని అంటే ఎలాంటి నెగిటివిటీని రానివ్వకుండా ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే ఎవరిది పట్టించుకోవట్లేదు, అంత కరేజ్గా, అంత స్ట్రాంగ్గా, ఫుల్ ప్యాషన్తో ఉండి చేస్తూ వెళ్తున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ అదొకటే కాదు, చాలామందికి మీరు ఫిజికల్గా కూడా అట్రాక్టివ్గా మారుతున్నారు. అది మీ స్టైల్ చేంజ్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే మీ సెల్ఫ్ లవ్ ఇంప్రూవ్ అయిపోయి మీ మీద మీరు కేర్ తీసుకుంటూ ఉండడం, సెల్ఫ్ కేర్ రిచువల్స్ చేస్తూ ఉండొచ్చు. సో ఇలాంటిదన్నమాట. సో కాబట్టి ఎనర్జీ వచ్చేసి ఆటోమేటిక్లీ వేరే వాళ్ళు మిమ్మల్ని చూసిన వెంటనే అట్రాక్ట్ అయ్యేలాగా మారుతూ ఉంది అన్నట్లు మీకు మెసేజ్ చూపిస్తుంది. సో అందుకనే కొద్ది టైంలో మనం ఆల్రెడీ స్కార్పియో సీజన్ అంటే వృశ్చిక రాశి సీజన్లో very transformative time and 11/11 portal కూడా ఓపెన్ అవుతుంది కాబట్టి డెఫినెట్లీ ఈ చేంజెస్ చూస్తారు. అండ్ ఈ పోర్టల్ నుంచి నేను రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇలాంటి టైంలో చేంజెస్ నార్మల్గా మనం డే టు డే లైఫ్లో కాకుండా ఎక్కువగా ఉండే చేంజెస్ అనమాట, అంటే పవర్ఫుల్గా ఉండే చేంజెస్ ఉంటుంది. సో అలాంటి పవర్ఫుల్ చేంజెస్ చూస్తున్నారు అంటే ఒక్కసారిగా మీరు ఆ సక్సెస్ సైడ్ వెళ్తూ ఉన్నారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, అందుకని అడ్వెంచర్స్ వస్తున్నాయి, న్యూ బిగినింగ్స్ వస్తూ ఉన్నాయి, Three of Pentacles, collaborations, hard work ఇలాంటిదంతా వస్తుంది అన్నట్లు మీకు మెసేజ్ చూపిస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకా సెకండరీ లేయర్ మెసేజ్ వెళ్ళే ముందు నేను టారో కోర్సెస్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ నేను స్క్రీన్ మీద నంబర్ మెన్షన్ చేశాను, మీరు ఆ నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. ఫస్ట్ బ్యాచ్ స్లాట్స్ వచ్చేసి 10thకు ఎండ్ అయిపోతుంది. 10th నేను లాస్ట్ తీసుకుంటాను. ఆల్మోస్ట్ అన్ని సీట్స్ బుక్ అయిపోయాయి, ఓన్లీ 2 to 3 seats మాత్రమే ఉన్నాయి. సో 10thకి మోస్ట్లీ అయిపోతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు కోర్స్ డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కోర్స్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ లైవ్ సెషన్స్ ఉంటుంది, రికార్డెడ్ సెషన్స్ ఉండదు. ఓకే, సో ఎనీవే, సో అది వచ్చేసి ఇది. అండ్ ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి 21stకి అయిపోతుంది. 17th November start చేస్తున్నాను, 17th నుంచి 21st నవంబర్కి అయిపోతుంది. సెకండ్ బ్యాచ్ మోస్ట్లీ డిసెంబర్లో చేస్తాను, లేదు అని అంటే మార్చ్లోనే ఉంటుంది. ఓకే, సో ఎనీవే కొలాబరేషన్స్ అన్నీ కూడా రాబోతున్నాయి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మీ లైఫ్లో ఎనర్జెటిక్ పర్సన్ కూడా ఎంటర్ అయ్యే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. ఈ పర్సన్తో కూడా మీకు న్యూ బిగినింగ్ జరిగే ఛాన్సెస్ అనమాట. పేజ్ ఆఫ్ కప్స్తో చాలా loving, very sweet kind of relation ఇది. ఫ్రెండ్లీ నుంచి మేబీ కొంచెం సీరియస్గా స్టార్ట్ అయ్యే కనెక్షన్ అన్నట్లు చూపిస్తుంది. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే మీ ఎనర్జీకి ఎలా మీ ఎనర్జీ ఎలా ఉందో అలాంటి పర్సన్ మీరు అట్రాక్ట్ చేస్తారు. సో మీ ఎనర్జీ నిజంగానే ఇప్పుడు నేను చెప్పినట్లు మోస్ట్లీ నిజంగానే మారింటుందని I believe it. ఎందుకంటే మనము చాలా టైం నుంచి చూస్తున్నాం ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది అన్నట్లు, రైట్? సో కాబట్టి కింగ్ ఆఫ్ వాన్స్తో మీ ఎనర్జీ ఇంత స్ట్రాంగ్గా అయ్యింది, నిజంగానే మీరు పవర్ఫుల్గా ఓల్డ్ సైకిల్స్ అన్ని ఫినిష్ చేసి న్యూ బిగినింగ్ సైడ్ వెళ్తున్నారంటే సేమ్ ఎగ్జాక్ట్ మీ వైబ్కి మ్యాచ్ అయ్యే పర్సన్, అలాంటి వాళ్ళని మనము సోల్మేట్ అంటాం, రైట్? సో అలాంటి పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడము, మీ ఎనర్జీకి మ్యాచ్ అయ్యే కైండ్ ఆఫ్ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా మీకు మెసేజ్ చూపిస్తుంది. సో ఈ కనెక్షన్ చాలా లవింగ్గా కమ్యూనికేషన్తో స్టార్ట్ అయ్యి మెల్లిమెల్లిగా బిల్డ్ అవుతుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటనంటే కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ కాబట్టి ఈ పర్సన్కి మీకు కెమిస్ట్రీ కైండ్ ఆఫ్ అని చెప్పొచ్చు. ఓకే, సో చాలా బాగుంటుంది, బాగా అర్థం చేసుకుంటారు, ఫుల్ ప్యాషనేటెడ్గా ఉంటూ మీరు మీ ఈ కనెక్షన్ని లీడ్ చేస్తారు అన్నట్లు కూడా చూపిస్తుంది. అంటే ఎగ్జాక్ట్ మీ ఎనర్జీకి తగ్గట్లు అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ మీరు అట్రాక్ట్ చేసే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా మీకు ఇక్కడ ఈ రీడింగ్లో మెసేజ్. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ వచ్చేసి మీరు ఆల్రెడీ సైకిల్ ఫినిష్ చేశారు, న్యూ బిగినింగ్స్కి వెళ్తున్నారు అని అంటే 2 వేస్లో రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఒకటి వచ్చేసి కెరియర్ ద్వారా ఈ పర్సన్ మీకు రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అండ్ ఇంకొంతమందికి వచ్చేసి ట్రావెల్ ద్వారా, లేకపోతే డిస్టెన్స్ నుంచి ఆన్లైన్ ఇలా ఉంటుంది, రైట్? సో ఈ విధంగా అయినా సరే ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో ఎస్, ఇంకేదైనా మెసేజెస్ ఉందేమో చూద్దాము. Universe, please show me what else we have for my collective.
The Tower, bottom of the deck వచ్చేసి 3 ఆఫ్ వాండ్స్. బ్యూటిఫుల్. ఈ టవర్ వచ్చేసి చాలా మంచి టవర్ ఎనర్జీ. ఎందుకనంటే ఆల్రెడీ మీరు ఇంకా ఇక్కడ డెత్ ఇంకా 10 ఆఫ్ స్వోర్డ్స్తో పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు టవర్తో మొత్తం మంచి బ్యూటిఫుల్ ట్రాన్స్ఫర్మేషన్స్. ఖచ్చితంగా టవర్ వచ్చినప్పుడు మీ ఇల్యూజన్స్, అన్నెసరీ డౌట్స్, మీ లైఫ్లో మీకున్న కన్ఫ్యూజన్స్ ఇవన్నీ ఎండ్ అయిపోతుంది. ట్రాన్స్ఫర్మేటివ్ ఎనర్జీ అనమాట. ఓకే, అండ్ ఇప్పుడు ఏదైతే మీ లైఫ్లో జరగబోతుందో సడన్లీ జరగబోతుంది. అంటే మీరు తెలియకుండా వేరే ప్లేస్కి ట్రావెల్ చేయడం అని చెప్పేసో, ఇల్లు షిఫ్ట్ చేయడం అని చెప్పేసో, మ్యారేజ్ ప్రపోజల్స్, ఎంగేజ్మెంట్ అని, కనెక్షన్స్కి సంబంధించి న్యూ చేంజెస్ అని చెప్పేసి ఇలా అనమాట. జాబ్ చేంజ్ అని పెద్ద పెద్ద చేంజెస్ ఉంటుంది చూడండి లైఫ్లో, అలాంటి చేంజెస్. సో ఆ విధంగా సడన్గా మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ చేంజెస్ మీ లైఫ్లో వస్తాయి. అండ్ ఈ ఏదైతే మనం ఇప్పుడు రీడింగ్లో చూసామో ఈ న్యూ బిగినింగ్స్, ప్యాషనేటెడ్గా మీరు ఉండడము, కొలాబరేషన్స్ అన్నీ ఇవన్నీ హఠాత్తుగా ఎక్స్పెక్ట్ చేయకుండా జరుగుతాయి అన్నట్లు చూపిస్తుంది. అండ్ అందుకే ఇక్కడ 3 ఆఫ్ వాండ్స్ ఎనర్జీతో ఏంటి అని అంటే మీరు వెయిట్ చేస్తూ చేస్తూ ఉంటే అది జరగదు అన్నట్లు యూనివర్స్ మీకు ఇక్కడ నుంచి పుష్ ఇవ్వడం అనమాట. ఒకసారి అక్కడ నుంచి మేము పుష్ చేసిన వెంటనే మీరు పడిపోతారు, రైట్? అంటే అది ఇక్కడ మనకు టవర్ మూమెంట్, అదేదో మిమ్మల్ని నెట్టేయడం కాదు. ఇక్కడ మిమ్మల్ని పుష్ చేసిన వెంటనే మీరు అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు, రైట్? నేను ఈ ఛాన్స్ తీసుకోవాలి, నేను ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి, ఇంకా నువ్వు చేసింది చాలు, నేను పుష్ చేయడం ఇప్పుడు కరెక్ట్ అని చెప్పేసి సడన్లో పుష్ చేయటం అనమాట. సో అలాంటి ఎనర్జీ. సో కాబట్టి ఇది టవర్ జరిగినప్పుడు కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటాము ఖచ్చితంగా, అది మ్యాండేటరీ టవర్ మూమెంట్లో. బట్ అదేంటి అని అంటే బ్యూటిఫుల్ చేంజెస్నే తీసుకొని వస్తుంది. సో ఎందుకు వెయిట్ చేస్తున్నారు కాబట్టి యూనివర్స్ మిమ్మల్ని పుష్ చేస్తుంది. సో అలా చేసిన వెంటనే మీకు తెలియకుండానే మీరు అవతల ఒడ్డుకు వెళ్ళడము, న్యూ చేంజెస్ని మేనిఫెస్ట్ చేయడము, న్యూ బిగినింగ్స్ని మీ లైఫ్లో అట్రాక్ట్ చేయడము, ఇలాంటిదంతా జరుగుతుంది. సో కాబట్టి టవర్తో సడన్ చేంజెస్ ఎక్స్పెక్ట్ చేయండి, సడన్లీ పీపుల్ మీ లైఫ్లోకి వచ్చేది ఎక్స్పెక్ట్ చేయండి, ఓల్డ్ సైకిల్స్ అన్నీ ఎండ్ అయిపోయేది ఎక్స్పెక్ట్ చేయండి అన్నట్లు చూపిస్తుంది. అండ్ మనము దీనికి సంబంధించి రేపు 11/11 పోర్టల్లో కొంచెం డీప్గా వెళ్దాము. సో ఇంకొంచెం క్లియర్లీ అర్థం అవుతుంది. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.